Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ ఇంట్రెస్టింగ్ ట్విస్టుల మధ్య నడవబోతుందా? మరి అనూహ్య పరిణామంలో ధీరజ్ ప్రమాదంలో పడబోతున్నాడా? శోభ మిస్సింగ్ వెనకాల ధీరజ్ ఇంటరాగేషన్. మరి ధీరజ్ శోభని కిడ్నాప్ చేయలేదని, తను తనని సేవ్ చేశానని ఎలా నిరూపించుకుంటాడు? నిరూపించుకోవడానికి మరి దొరికిన ఒకే ఒక్క ఆధారం ఏంటి? ఆ ఆధారంతో ధీరజ్ తను మంచివాడినని చెప్పడానికి మరి ఒక ఆధారం దొరుకుతుందా? దొరకాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ప్రేమ ప్రేమ వల్లి యొక్క దొంగ బుద్ధిని తెలుసుకుని తోలు వలిచేస్తాను అంటుంది. మరి దొంగ బుద్ధి బయట పెడుతుందా? అసలు ఏం జరిగింది అన్నది నెక్స్ట్ రివ్యూ. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వల్లి వణికిపోతూ ఉంటుంది. ఎందుకంటే పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటారు కదా. మరి తను తప్పు చేస్తోంది. తప్పు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా భయపడాల్సి వస్తుంది. తనని ఎవరో గమనిస్తున్నారు, ఎవరో కాదు ముఖ్యంగా ప్రేమ గమనిస్తుంది అని చెప్పి వణికిపోతూ ఉంటుంది. ఎందుకంటే మరి అమూల్య విషయంలో చాలా తప్పుగా ప్రవర్తిస్తుంది వల్లి. విశ్వాకి కావాలని తనని పిలిచినప్పుడల్లా ఏదో ఒక వంకతో మరి అమూల్యని బయటకు తీసుకువెళ్ళటం, అమూల్యని అమూల్య దగ్గర విశ్వ మంచివాడని చెప్పటం, ఇవన్నీ మరి విశ్వాకి అమూల్యకి మధ్య రేఫాన్ని పెంచడానికి మరి ట్రై చేస్తుంది కదా. ఇదంతా కూడా మరి కావాలని చేస్తున్న ఇంట్లో తన సొంత చెల్లి లాంటి అమూల్యని తప్పుదోవ పట్టిస్తున్న వల్లి అందుకే తప్పు చేస్తున్నానని తెలిసి కూడా భయపడుతూ ఉంటుంది. ఇంకా అదే పనిగా బట్టలు ఉతికి ఆరేసుకుంటూ ఉంటే వెంటనే ప్రేమ వెళ్ళి వెనకాల నించుంటుంది. ప్రేమను చూసి తుళ్ళి తుళ్ళి పడుతుంది. తను అంతకుముందు మరి ప్రేమ కోపంతో చంపేస్తా పొడి చేస్తానని కత్తి తీసుకుని తన మీదకి దాడి చేసింది కదా. ఆ విషయాన్నంతా గుర్తు చేసుకుని ఇంకా వణికిపోతూ ఉంటుంది. ఏటి ప్రేమ, ఏటి ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అని చెప్పి అడుగుతుంది. కనబడట్లేదా, బట్టలు ఆరేస్తున్నాను కదా అని చెప్పేసి అంటుంది. అవును, బట్టలు ఆరేస్తే నీ పన్ను నువ్వు చూసుకున్నట్టు అవుతుంది, కానీ తగుదునమ్మా అని చెప్పి అందరి పనుల్లోకి దూరిపోతున్నావు కదా, అందుకే ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతున్నాను. ఏటి ఏం అడుగుతున్నావు, సూటిగా అడుగు, అలా దొంగ తిరుగుడు అడుగుతావేంటి అనగానే, చూడు బల్లి, నాకు అవసరం లేదు, సూటిగానే అడుగుతాను, డొంక తిరుగుడు అస్సలు అవసరం లేదు. నువ్వేం చేస్తున్నావో, ఎందుకు చేస్తున్నావో, దీని వెనకాల ఎవరు నడిపిస్తున్నారు, ఇవన్నీ నాకు ఒక్కొక్కటి అర్థమవుతుంది. అంటే ఏటి నేనేం చేశాను అని చెప్పి అంటుంది. ఏం చేసావా? అమూల్యని జాతరకి ఎందుకు తీసుకెళ్ళావు అని చెప్పి మొహం మీద బద్దలు కొట్టినట్టు మరి అడుగుతుంది ప్రేమ. ఇంకొక్కసారిగా ఉలిక్కి పడుతుంది వల్లి. అయ్య బాబోయ్ అస్ బాబోయ్, దొరికిపోయానా? తెలిసిపోయిందా? ఈ ప్రేమకు తెలిసిపోతే నన్ను ఆ రోజున కత్తితో పొడి చేస్తానని మాత్రమే అంది, ఇప్పుడు నిజంగానే పొడి చేసిద్ది. ఎలారా దేవుడోయ్, గుడ్లు పీకేసేలాగా చూస్తుంది, మరి కుందేలు పిల్లని పులి తీసుకెళ్ళిపోయేలాగా చూస్తుంది, ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి నెమ్మదిగా అక్కడి నుంచి వంటింట్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఏయ్ వల్లి ఆగు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పి వెళ్ళు అనగానే, ఇది బాగా ఉందమ్మా, నేను జాతర తీసుకెళ్ళడం ఏంటి, నువ్వేంటో నేను ఏదో తప్పు చేసినట్టుగా అలా చూస్తా ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి. ఏటి పోలీసులాగా ఇంట్రాగేషన్ చేస్తున్నావు, ఎక్కడ పడితే అక్కడికే వస్తున్నావు అని చెప్పేసి అంటుంది వల్లి. అవును, నాకు నిజం చెప్పే వరకు ఇలాగే వస్తాను. నువ్వు అమూల్యని ఎందుకు జాతరకు తీసుకెళ్ళావు? అందరం ఒక చోటు ఉంటే నువ్వు కావాలనే జాతరకు తీసుకువెళ్ళి అక్కడ వదిలేసేందుకు వచ్చావు అని చెప్పేసి అడుగుతుంది. అదే అక్కడికి మేము గాజులు కొనుక్కోవడానికి వెళ్ళాం, గాజులు కొనుక్కోవడానికి వెళ్ళాం అని చెప్పేసి అంటుంది. మరి గాజులు కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుని రావాలి కదా, నువ్వెందుకు తను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళావు? అప్పుడు నేను వాష్రూమ్కి వెళ్ళాను ప్రేమ అని చెప్పేసి అంటుంది. ఏంటి వాష్రూమ్కి వెళ్ళావా అని చెప్పేసి, చూడు నువ్వు చెప్పేది నాకేమాత్రం నమ్మబుద్ధి కావటం లేదు, నువ్వేదో చేస్తున్నావని నాకెందుకో అనిపిస్తుంది. అప్పుడప్పుడు నువ్వు అమూల్యని బయటకు తీసుకెళ్ళటం, మా అన్నయ్య కోసం మా అన్నయ్య మంచివాడని చెప్పటం ఏంటి, దీని వెనకాల ఏంటి నీదేముందో తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి, ఏమైనా అమూల్య విషయంలో నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పి తెలిసిందే అనుకో, తోలు వలిచేస్తా, పెద్ద చిన్న అని కూడా చూడను, అర్థమైందా అని చెప్పేసి అంటుంది. అమ్మో ప్రేమ, నువ్వు నా మీద అలాంటి అనుమానం ఏం పెట్టుకోకు, నేను అలాంటి తప్పు ఏమీ చేయలేదు, నువ్వు నా మీద అనుమానించుకు, నేను అసలు ఏం తెలియని అమాయకురాల్ని, నన్ను ఎందుకు అలా అనుమానిస్తావు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మరి వల్లి. ఏదో చేస్తుంది, అందుకే ఇన్ని మాటలు అంటున్నా ఏమీ అనకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంది. దీన్ని ఒక కంట కనిపెట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వంటింట్లో వేదవతి వంట చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా వెళ్ళి వెనకాల నుంచి పట్టుకుంటుంది. ఏంటి గవర్నమెంట్ కోడలా, మళ్ళా ఏమన్నా ప్రమోషన్ వచ్చిందా ఏంటి అని చెప్పి అడుగుతుంది. లేదత్తయ్య, ఎందుకంటే మీరు రోజు రోజుకి నాకు నచ్చేస్తున్నారు. అయ్యో అదేంటే, ఏ ఇంతకుముందు నచ్చేదాన్ని కాదా అని చెప్పి అనేసరికి, అది కాదత్తయ్య, మీరు మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, అదే అందుకే మా అమ్మని మరిపిస్తున్నారని అలా పట్టుకున్నాను అంతే. అయినా నన్ను ఆశీర్వదించండి. ఎందుకు అని చెప్పి అంటుంది. ఎందుకంటారేంటి, మళ్ళా పండగ అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్గా నా జాబ్లోకి నేను వెళ్తున్నాను కదా, అక్కడ నాకు ఎటువంటి గొడవలు కానీ ఇబ్బందులు కానీ రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి అని చెప్పి అనగానే, చూడు నర్మదా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా నేను అలాగే కోరుకుంటాను. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నా కోడలు ఎక్కడున్నా ఉన్నత స్థానంలో ఉండాలని అనుకుంటాను అని చెప్పేసి అంటుంది. సర్లే కాఫీ తాగు అని చెప్పేసి చేతికి కాఫీ ఇస్తుంది. అవునత్తయ్య, మీకు నిజంగానే పాపం అంతసేపు ప్రేమ బాధపడింది కదా, తన కుడికన్ను కట్టుకుంటుంది, వద్దు ధీరజ్ని వెళ్ళొద్దని చెప్పేసేసి, కనీసం మీరు ధీరజ్కి చెప్పి ఉంచలేకపోయారేంటత్తయ్య అని చెప్పి అనగానే, ఏం చెప్పాలి, వెంటనే మీ మావయ్య గారు వచ్చేసారు, ఆయన ముందు నేను ఎలా మాట్లాడతాను చెప్పు, అందుకే ఆ ధీరజ్ వెళ్ళిపోయాడు, నాకు భయమేస్తుంది, ధీరజ్ అలా వద్దు వద్దు ప్రేమ చెప్తున్నా వెళ్ళాడు కాబట్టి ఏ కష్టం తెచ్చుకుంటాడని భయం వేస్తుంది అని చెప్పేసి అంటుంది. అవునత్తయ్య, కొన్ని మనం నమ్మాలి, కొన్ని ఏంటా సెంటిమెంట్ అని చెప్పేసి కొంతమంది కొట్టిపారేస్తారు, కానీ కొన్ని విషయాలు నమ్మితే కొన్ని మన కష్టాలు తప్పుతాయేమో అనుకుంటున్నాను అని చెప్పేసి, సర్లేవే ఆ ప్రేమ భయపడుతుంది కదా, మరింత మనం భయపెట్టకూడదు, దానికి నువ్వే చెప్పు అని చెప్పేసి అంటుంది. సర్లేండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నర్మద. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ కారులో శోభని మరి ఎక్కించుకుని బయలుదేరిపోతాడు. మరి వాళ్ళ నాన్న అన్ని సెక్యూరిటీల ప్రకారం ధీరజ్ని ఫోటో తీసుకుంటాడు, కారుకి ఫోటో తీస్తాడు, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ని ఫోటో తీసుకుని జాగ్రత్త పరుచుకుంటాడు. మరి ధీరజ్ శోభని కారులో ఎక్కించుకెళ్తూ ఉంటే దారిలో ఇద్దరు అబ్బాయిలు మరి చెప్తుంది, శోభనే చెప్తుంది, ఆ ఇద్దరు నా క్లాస్మేట్స్, వాళ్ళని డ్రా వాళ్ళని పికప్ చేసుకోమని చెప్పి. ఇంకా వాళ్ళిద్దరు చెరువు వైపున ఒకళ్ళు ఫ్రంట్ ఒకడు వెనకాల కూర్చుని వస్తూ ఉండగా ఇంకా అప్పుడు అడుగుతుంది, చాలాసేపు అయింది కదా మనం కారు ఎక్కి, ఇంకా గౌతమి వాళ్ళు గౌతమి చందిని వాళ్ళు రాలేదా అని చెప్పేసి అడుగుతుంది. వాళ్ళ వాళ్ళ ట్రిప్కి ముందే వెళ్ళిపోయారు కదా అని చెప్పి అనగానే, అదేంటి వాళ్ళు ముందే వెళ్ళిపోతే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని కదా, మరి నాకెందుకు చెప్పలేదు, అదేంటి అలా అంటావు శోభ, మనం కలిసి వెళ్దామని చెప్పి అనుకున్నాం కదా అని చెప్పేసి అనగానే, అయినా ఒక ముక్క వాళ్ళిద్దరితో వెళ్ళేదాన్ని కదా, మీరు కూడా వాళ్ళతో పాటే వచ్చేవాళ్ళు, మనం ముగ్గురు సపరేట్గా వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, సర్లే అక్కడికి వెళ్ళాక ఎలాగో కలుసుకుంటాం కదా, నీకు విషయం చెప్పమా, నీకు సర్ప్రైజ్ ఉంది. ఏంటా సర్ప్రైజు? అదే అన్నవరం వెళ్ళిన తర్వాత పాపికొండలు కూడా వెళ్ళాలని, పాపికొండల బోట్ షికార్లో ఒక టూ డేస్ స్పెండ్ చేయాలని. ఏంటి పాపికొండలా, బోట్ షికారా? నాన్నకి చెప్పలేదే, చెప్తే అస్సలు పంపించరు, అయినా నేను కూడా రాను, అన్నవరం ఏదో దేవుడి దర్శనం కోసం అని చెప్పి వస్తానని చెప్పాను, అది చూసుకుని వచ్చేయటమే అని చెప్పేసి అయినా గౌతమి వాళ్ళు ఎక్కడున్నారో కాల్ చేస్తానుండు అని మొబైల్ తీసి ఫోన్ చేయబోతుంది. ఇంకప్పుడు ఆ ఫోన్ తీసుకోగానే పక్కన విజయ్, ఏంటి వాళ్ళకి ఫోన్ చేస్తావా ఇటువు అని చెప్పేసి ఫోన్ లాగేసుకుంటాడు. అదేంట్రా ఫోన్ లాగేసుకున్నావేంటి, వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవాలి అనుకుంటే అని చెప్పాను కానీ వాళ్ళకి తెలుసుకోవడం కాదు కానీ అని చెప్పి ముందు సీట్లో ఉన్న విజయ్, ఏ బ్రో కారు ఆపమ్మా అని చెప్పానంగానే ఇంక కారు ఆపుతాడు ధీరజ్. వెంటనే మరి మధ్యలో శోభ, ఇటువైపు అజయ్, ఇటువైపు విజయ్ ఇద్దరు చాలా కంజెస్టెడ్గా కూర్చుంటారు. తను కొంచెం చాలా కోపంగా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది శోభకి. ఇంక కారు మూవ్ అవుతూ ఉంటుంది. వీళ్ళిద్దరేమో కావాలని చెప్పి తనని ఇట్లా భుజాలతో షేక్ చేస్తూ ఉంటారు. తనకి అస్సలు నచ్చదు, ఏంటి వీళ్ళు ఎప్పుడూలాగా ప్రవర్తించటం లేదు, ఈరోజు విచిత్రంగా చేస్తున్నారేంటి అని చెప్పి అని, ఏంటి నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అనగానే, ఏం చెప్పాలి, అక్కడికి వెళ్ళాక అన్నీ మాట్లాడుకోవచ్చు పద అని చెప్పేసి అంటూ ఉంటే ధీరజ్కి అనుమానం వస్తుంది. ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది, కావాలనే తనని వీళ్ళు చెరువైపు నెట్టేస్తూ ఉన్నారు అని చెప్పి, మేడం ఏమైనా ప్రాబ్లమా అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ప్రాబ్లం ఏం లేదు పోని భయ్య పో అని చెప్పేసి అంటాడు విజయ్. ఇంకా అలా నడు కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఇంకా ధీరజ్కి అనిపిస్తుంది సంథింగ్ is there అని చెప్పి. వెంటనే కార్ని స్పీడ్గా మూవ్ చేసి ఒక్కసారిగా స్టాప్ చేస్తాడు. ఏ బ్రో ఏమైంది, ఎందుకు కారు ఆపావు అని చెప్పేసి అనగానే, కార్ నేను ఆపడం కాదు బ్రో, అదే ఆగిపోయింది, చూడు ఏం జరిగిందో అని చెప్పనేసరికి, సరే చూస్తాను వెయిట్ చేయండి అని చెప్పి ఒకసారి కార్ చెక్ చేసినట్టుగా చేసి కార్లో ఏదో ఇబ్బంది ఉందన్నట్టుగా లోపలికి వెళ్ళి, బ్రో కార్ స్టార్ట్ అవ్వదు, స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నట్టుంది, మీరు ఏమీ అనుకోకపోతే దిగి కొంచెం కార్ని నెడితే కనుక మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనగానే, తప్పుతుందా, సరే పదరా ఇద్దరం ఒకసారి నెడదామని చెప్పేసి ఇద్దరు వెళ్ళి కారు వెనకాల నెడుతూ ఉంటారు. ఇంకా ధీరజ్ కార్ స్టార్ట్ చేస్తాడు. వాళ్ళు కొంచెం సేపు నెట్టిన తర్వాత కార్ని చాలా స్పీడ్గా మరి డ్రైవ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళిపోతాడు. ఏయ్ ఏంట్రా వీడు మనల్ని వదిలేసేసి ఒక శోభను తీసుకుని వెళ్ళిపోతున్నాడు, వీడేదో చేయాలనుకుంటున్నాడు అనగానే వాడేం చెయ్యడ్రా, మన సంగతి తెలిసిపోయింది వాడికి, వీళ్ళేదో తేడాగా ఉన్నారని వాడు కావాలనే ఈ డ్రామా ప్లే చేసినట్టున్నాడు, వాడిని వదలకూడదు అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే ఊపిరి పీల్చుకుంటుంది శోభ. ఇంకా ఇంకా ధీరజ్ కూడా నాకెందుకో వాళ్ళ మీద డౌట్ వచ్చిందమ్మా, అందుకే వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసాను, నువ్వేం భయపడకు అని చెప్పి అంటాడు. చచ్చా లేదన్నయ్య, నాకు అనుమానం వచ్చింది, అందుకనే నేను కూడా ఏంటా అని చెప్పి చూసే లోపల మీరే ప్లాన్ చేసినట్టున్నారు, పోనీలే, అయినా ఇప్పుడు నువ్వు ఒక్కదానివే అన్నవరం వెళ్ళడం అంత ఇంపార్టెంటా అమ్మా అని చెప్పి అడుగుతాడు ధీరజ్. అయ్యో నేను ఒక్కదాన్ని ఎందుకు వెళ్తానన్నయ్య, ఇద్దరు వాళ్ళకొకసారి ఫోన్ చేస్తానుండు అని చెప్పి గౌతమికి ఫోన్ చేస్తుంది. ఇంకా గౌతమి ఏ ఏంటే అని చెప్పి అనగానే మీరు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతుంది శోభ. మేము అసలు టూర్కే వెళ్ళలేదు కదా, నిన్న విజయ్ ఫోన్ చేసి టూర్ క్యాన్సిల్ అయిపోయింది, మేము ఎవరు వెళ్ళటం లేదని చెప్పేసి అన్నాడు, అందుకే బయలుదేరలేదు. ఓకే ఓకే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. చాలా మోసం చేశారన్నయ్య, వీళ్ళు కావాలనే నాతో ఏదో గేమ్ ప్లాన్ చేశారు, వాళ్ళకేమో టూర్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పారు, నాతో ఏమో టూర్కి వెళ్దామని చెప్పారు, అంటే దీని వెనకాల ఏదో మొత్తానికి నడుస్తుంది అని చెప్పేసి అనుకుని, సర్లేమ్మా సేఫ్గా బయటపడ్డావు కాబట్టి నేను కావాలంటే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, చేసేయమంటావా అని చెప్పి అనగానే సరే అన్నయ్య ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ధీరజు డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్తూ ఉంటాడు. చూడమ్మా ఆడపిల్లవి కదా, ఒకటికి రెండు సార్లు ఏంటన్నది ఎంక్వైరీ చేసుకుని బయలుదేరాలి, అంతేకాని ఇలా ఫ్రెండ్స్ అని నా క్లాస్మేట్సే అన్నయ్య, వాళ్ళు ఎప్పుడూ అట్లా ప్రవర్తించలేదు, ఇప్పుడే ఎందుకు అట్లా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అనగానే ఎప్పుడూ ఏది మన చేతిలో ఉండదమ్మా, ఏ టైంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా చెప్పలేం, ఏదో నేను ఉన్నాను కాబట్టి ఇప్పుడు నిన్ను అక్కడి నుంచి సేవ్ చేశాను, అదే వేరే వాళ్ళు నా పరిస్థితిలో ఉంటే వాళ్ళు పట్టించుకోకపోతే నీ పరిస్థితి ఏంటి చెప్పు, అందుకే ఇంట్లో వాళ్ళతో పాటే వెళ్ళటం ఉత్తమం, ఇలా ఫ్రెండ్స్ అని అదని ఇదని వెళ్లకుండా ఉండటమే మంచిదమ్మా అని చెప్పేసి చెప్తాడు ధీరజ్. ఇంకా ధీరజ్ డ్రైవ్ చేస్తూ శోభని రిటర్న్ తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఆ అజయ్ విజయ్ ఇద్దరు కూడా రగిలిపోతూ ఉంటారు. వీడెవడ్రా మనకి అందిన ద్రాక్షలాగా ఒకేసారి చేతులతో పడగొట్టినట్టు చిక్కింది అనుకున్న శోభని అలా తప్పించేశాడు, వాడిని అస్సలు వదలకూడదురా అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇలా జరిగినందుకు శోభ కారులో కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా శోభ, నీ పేరు వాళ్ళు పిలుస్తుంటే తెలుసుకున్నాను, అసలు ఏడవకు, నీకేం జరగలేదు కాబట్టి నీకు నేను సేఫ్గా ఇంటికి డ్రాప్ చేస్తానన్నాను కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇంకా ధీరజ్తో పాటు శోభ కూడా ఇంకా సైలెంట్ అయ్యి జర్నీ చేస్తూ ఉంటారు.
ఇంకా ఇంటికి తీసుకెళ్లే లోపల ఒక సర్కిల్ రాగానే సర్కిల్ దగ్గర ఆపమని చెప్పి అంటుంది శోభ. ఎందుకమ్మా మీ ఇల్లు ఇక్కడ కాదు కదా, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. వద్దన్నయ్యా, ఇక్కడే డ్రాప్ చేసేసి, నాన్న చూస్తే బోలెడన్ని ప్రశ్నలు వేస్తాడు, అందుకే ఇక్కడి నుంచి మాకు వాకబులే కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటుంది. సరేలేమ్మా అని చెప్పేసి లగేజ్ అంతా ఇచ్చిన తర్వాత జాగ్రత్తగా వెళ్ళమ్మా అని చెప్పి అంటుంటే చేతులు పట్టుకుని, అన్నయ్య నువ్వు ఉండబట్టి ఈరోజు నేను ఇంతగా సేవ్ అయ్యాను, లేదంటే నా జీవితం ఏమయ్యేదో అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా ఏడవద్దని చెప్పాను కదా అని చెప్పేసి అనగానే కళ్ళనీళ్ళు తుడుచుకుని, ఇదిగో అన్నయ్య డబ్బులు అని చెప్పి ఇవ్వబోతుంది. వద్దులేమ్మా నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇంకా ధీరజ్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ఆ సమయంలోనే ధీరజ్ కార్ని ఫాలో అవుతూ మరి ఆ అజయ్ విజయ్లు ఇద్దరు ఒక వెహికల్ బుక్ చేసుకుని మరి కారు వెనకాలే ఫాలో అవుతూ వచ్చిన విషయం ధీరజ్కి తెలీదు. ఇంకా ఎప్పుడైతే శోభ దిగి తన లగేజ్ బ్యాగ్ని తీసుకుని వీల్ ఇంకా నెట్ నడుచుకుంటూ వస్తూ ఉంటే కారు స్పీడ్గా వచ్చి ఓపెన్ చేసి వెంటనే కారులోకి ఎక్కించేసుకుని ఏ ఏ ఏంటనే లోపలే తన బ్యాగ్ అంతా కింద ఉండిపోతుంది. తను మాత్రం వాళ్ళతో కారులో లోపలికి ఎక్కించి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఏంట్రా మీరు నన్నెందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎందుకా, మేము నిన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటే మధ్యలో వాడొచ్చి నిన్ను సేవ్ చేశాడు, కానీ దైవ నిర్ణయం వేరేలాగా ఉంది. వాడు సేవ్ చేస్తే నీ జీవితం సేవ్ అయిపోతే ఇంకేముంది, మేము ఎన్ని రోజుల నుంచో నిన్ను ట్రాప్ చేసి ఇంత ప్లాన్గా తీసుకొస్తే తప్పించుకుంటావా అని చెప్పేసేసి తనని ఇంకా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒరే మీకు దండం పెడతాను, మీరిద్దరూ నా ఫ్రెండ్స్, నా కాలేజ్లో నా కాలేజ్, నన్ను ఎందుకు అట్లా హింసిస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏయ్ నోరు మూసుకుని పదా అని చెప్పేసి ఈ చెంప మీద ఆ చెంప మీద కొట్టి కారులో పడేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా పాపం వాళ్ళ నాన్న కావాలని ఫోన్ చేస్తాడు శోభాకి. ఎంత దూరం వెళ్ళింది, వాళ్ళని కలిసిందా లేదా, అందరూ పికప్ చేసుకున్నారా లేదా అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే ఫోను రింగ్ అవుతుంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయరు. ఎందుకంటే తన ఫోన్ కూడా ఆ బ్రీఫ్ కేసులోనే ఉండిపోతుంది, ఆ బ్యాగ్ కింద ఉండిపోతుంది కదా, దాంట్లో మోగుతూ ఉంటుంది. వాళ్ళ డాడీకి కంగారు పడతాడు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి కానీ ఇంతసేపు లిఫ్ట్ చేయట్లేదేంటి శోభ అని చెప్పేసి చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇంకా శోభని కారులో నుంచి ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. పాపం గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది శోభ. అయినా సరే ఎవ్వరికీ వినిపించదు. ఏయ్ అరిచావనుకో గొంతు నులిమి ఇక్కడే చంపేస్తాం, మర్యాదగా నేను చెప్పింది చెప్పినట్టు విన్నావంటే సేఫ్గా ఇంటికి వెళ్తావు అని చెప్పేసి అనగానే ఇంకా వణికిపోతూ ఉంటుంది శోభ. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ ధీరజ్ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. వీడికి నేను చిలక చెప్పినట్టు చెప్పాను, నోట్లో ఇల్లు కట్టుకుని చెప్పాను, వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా అని. ప్రాణాల మీదకి ఏం తెచ్చుకుంటాడు, ఎలాంటి ఆపద వస్తుందని చెప్పి కంగారుగా ఉంది అని చెప్పేసి ప్రేమ మళ్ళా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయంగానే ధీరజ్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి ప్రేమ అనగానే, ఒరేయ్ నువ్వెక్కడున్నావురా, సేఫ్గా ఉన్నావా అని చెప్పి అడుగుతుంది. చూడు ఇలాంటి పిచ్చివి ఏమీ పెట్టుకోవాకు, నేను సేఫ్గా ఉండకపోవడానికి నేను అడవిలో ఉన్నానా, నా కోసమే ఆలోచిస్తావేంటి, భోంచేసావా అని చెప్పి అడుగుతాడు. నీకోసం కాకపోతే ఎవరి కోసం ఆలోచిస్తానురా, నువ్వు ఇంటికి వచ్చేంత వరకు నీకోసమే ఉంటుంది. ఈరోజు నా లెక్క ప్రకారం నీకేదో ఒక ప్రమాదం ఉంటుందని నాకు భయం వేస్తుందిరా. చూడు ప్రేమ, పద్దాక ప్రమాదం ప్రమాదం అనుకు, ఇందాక కూడా ఒక అమ్మాయి విషయంలో సేమ్ తను కూడా ఏదో ప్రమాదం రాబోయింది, సేఫ్గా తప్పించి ఇంటికి పంపించాను, నువ్వేం కంగారు పడకు. ఏరా ఏమైంది అనగానే, ఏం లేదు, తను ఫ్రెండ్స్తో అన్నవరం వెళ్ళాలని అనుకుని వచ్చినట్టుంది, కానీ తన కాలేజ్ మేట్స్ తనని ఇబ్బంది పెట్టాలని చూశారు, వాళ్ళని తప్పించి తను సేవ్ చేసి ఇంటికి పంపించేశాను, ఇదిగో మళ్ళా వేరే వేరే ఏది వస్తే వెళ్తున్నాను అని చెప్పేసి చెప్తాడు. సరేరా, వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టుకోకు, గొడవలు పడితే నేను తట్టుకోలేను అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే వస్తానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే శోభ వాళ్ళ నాన్నగారికి మరి డ్రైవర్ క్యాబ్ డ్రైవర్ మీద అనుమానం వస్తుంది. నా కూతురు వెళ్ళినప్పుడు ఫోన్ తీయాలి కదా, తీయట్లేదు కాబట్టి ఆ డ్రైవింగ్ లైసెన్స్ పైన ఇందాక ఫోటో తీసుకున్నాను కదా, ఏమైనా ఫోన్ నెంబర్ ఉందామని చెప్పి తీసి చూస్తాడు. ఆ నెంబర్కి కాల్ చేస్తాడు. చెయ్యంగానే ధీరజ్ లిఫ్ట్ చేస్తాడు. హలో అనని. బాబు నేను శోభ వాళ్ళ నాన్నని, నువ్వు క్యాబ్ డ్రైవర్వే కదా అనగానే, అవును సార్ చెప్పండి, మీ అమ్మాయి వచ్చేసింది కదా అనగానే, ఏంటి మా అమ్మాయి రావటం ఏంటి అని చెప్పి షాక్ తింటాడు. అదేనండి మీ అమ్మాయిని నిన్న నేను డ్రాప్ చేసేసాను కదా, అన్నవరం ట్రిప్ క్యాన్సిల్ అయిందని చెప్పి అనగానే, ఏరా తెలివిగా మాట్లాడుతున్నావా, నా కూతుర్ని తీసుకెళ్ళి ట్రిప్కి తీసుకెళ్లకుండా నీ ఇష్టానికి ఎక్కడ వదిలిపెట్టావురా, అది ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు, మర్యాదగా నా కూతుర్ని నాకు అప్పు చెప్తావా లేదా అని చెప్పేసి నిలదీస్తాడు ధీరజ్ని ఇంకా శోభ వాళ్ళ నాన్న, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? మీ మీ అమ్మాయిని నేను తీసుకెళ్ళటం ఏంటి? మీ అమ్మాయిని నేను చాలా సేఫ్గా మీ ఇంటి దగ్గర డ్రాప్ చేశాను. తనని ఇద్దరు వ్యక్తులు ఇబ్బంది పెట్ట ఏరా ఇద్దరు ముగ్గురు అని చెప్పేసేసి బాగా డ్రామాలు ఆడుతున్నావా? మర్యాదగా నా కూతురు ఎక్కడుందో చెప్పు. నీకు డబ్బు కావాలా, బంగారం కావాలా, దేన్ని ఆశించి చేస్తున్నావు ఇవన్నీ అని చెప్పాను. కానీ సారీ సార్, అవన్నీ మాకేం అవసరం లేదు. మా నాన్నగారు అలా ఏం పెంచలేదు, మేము సంస్కారవంతంగానే పెరిగాము. మీ అమ్మాయి విషయంలో నేను ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని తీసుకొచ్చి ఇంటి ముందు డ్రాప్ చేస్తానంటే తను సగం దూరంలోనే దిగిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందన్నది నాకు ఐడియా లేదు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఆ మాటకి వెంటనే, ఏంటి నువ్వు చెప్పేస్తే కట్టుకథలు మేము నమ్మడానికి సిద్ధంగా ఉన్నామా? నువ్వు ఎక్కినప్పుడే అనుకున్నా వీడేదో తేడాగా ఉన్నాడు, నా కూతుర్ని ఏదో చేసేటట్టున్నాడు అని చెప్పేసి నాకు అనుమానం వచ్చింది. కానీ పోనీలే చదువుకుంటున్నాను పార్ట్ టైం జాబ్ అని చెప్పేసి అన్నావని ఏదో మనసు కొంచెం కరిగి పంపించాను. అది ఇంతటి ద్రోహానికి ఒడిగడతావా? నా కూతురు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మర్యాదగా నా కూతురు నాకు అప్పచెప్పు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తాడు. ఇంకా మరి ధీరజ్ ఖచ్చితంగా శోభని వెతికే పనిలో వెళ్ళి మరి శోభను కనిపెట్టి తీసుకొచ్చి తీసుకొచ్చి వాళ్ళ నాన్నకు అప్పచెప్తాడా? మరి ధీరజ్ యొక్క నమ్మకాన్ని, ధీరజ్ మంచితనాన్ని శోభ వాళ్ళ నాన్న అర్థం చేసుకుంటాడా? తన కూతురి జీవితంలో తను తప్పు లేదన్న విషయం తెలుసుకుని మరి ధీరజ్కి క్షమాపణలు అడుగుతాడా? అసలు ఏం జరిగిందన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.